నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ప్రజలందరినీ ఇస్లాంలోకి మార్చడమే ఒక డ్యూటీ మాకు. ఈ విషయాన్ని ఓ భారతీయ వ్లాగర్ పర్యటిస్తున్న సందర్భంలో algaria దేశంలోని, algaria దేశం మనందరికీ తెలుసుగా, 99% muslim జనాభా ఉంటుంది ఆ దేశంలో. algaria దేశంలో భారత వ్లాగర్ ఒకడు పర్యటిస్తూ ఉన్నారు. ఆ టైంలో మతం మారాలి అంటూ అక్కడున్న స్థానికులు ఒత్తిడి తీసుకొచ్చారు. అయితే ఎందుకు మతం మార్చడం ఏంటి ఇది అని అక్కడ వ్లాగర్ ప్రశ్నిస్తే, మతం మార్చడం మా విధుల్లో ఒకటి అని చెప్తున్నారు అక్కడున్న స్థానికులు. ఈ షాకింగ్ వీడియోను మీకోసం చూపిస్తాను, చూసేయండి.
बहुत ज़्यादा ट्रैवल करती है, दिमाग खराब करती है, पता नहीं क्यों है भाई ये। तो उसके बाद एक ही चीज मुझे बहुत ज़्यादा ट्रैवल करती है, मतलब फिर जबरदस्ती का अरे muslim बन जाओ, मोहम्मद बन जाओ वगैरह वगैरह बजाय बोलने मुझे बोलने लग गए। बड़ा ठीक है भाई, मैं हिंदू ही हूँ, क्यों कन्वर्ट करने पर लग जाते हैं यार, आप बन जाओ muslim बन जाओ muslim बन जाओ भाई। तो नो मीम नो, मैं दिमाग खराब कर दिया लेकिन in लोगों ने यार। इस कुरान बोल रहे हैं मेरे को, बोल रहे हैं कुरान पढ़ ले, काइंड ऑफ बुली कर रहे हैं और बोल रहे हैं कि भाई पहले तो गाय की आवाज निकाली in लोगों ने और गाय की आवाज निकाल के हंस रहे हैं उसके ऊपर। चलो हटाओ, मेरा मूड खराब हो गया अपना। एक बात मैं दिमाग खराब कर देते हैं यार ये, पता नहीं लगता है थोड़ा मुझे ये लोग ज्यादा ही ब्रेन वॉश हो जाता है। हाँ, but I have one question, why it is important me to convert me into Muslim? Why I can't be a normal?
We like this, we like to convert everybody in Islam, yes.
You like to convert? Yes, like I.
Good job, good job.
ఇంతకంటే ఎక్కువ చూపించను, మ్యూజిక్ వస్తుంది. ఇది తత్వవాణి అనే వాళ్ళు ఈ వ్లాగర్కి సంబంధించిన వీడియోని పోస్ట్ చేస్తే అది సోషల్ మీడియా మొత్తంలో వైరల్గా మారడంతో రితం వాళ్ళు కూడా ఈ వ్లాగర్కి సంబంధించిన సంఘటనను ఇప్పుడు ప్రజలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో పోస్ట్ చేశారు. అదే ఉద్దేశంతో ఆర్ వాయిస్లో ఈ వీడియోని ప్లే చేసి మరీ చూపిస్తున్నాను. 99% ముస్లింలు ఉన్న ప్రాంతంలో అన్యమతస్తులు ఉండడానికి ఇష్టపడరు. వాళ్ళను మతం మార్చడానికి ఒత్తిడి తీసుకునే వస్తారు. కారణం ఏంటంటే అది వాళ్ళ డ్యూటీలో ఒక భాగం. తమ మతం కాని వాళ్ళందరినీ మతంలోకి మార్చాలి, మతం కాని వాళ్ళు కాపీర్లు అనుకుంటారు, ఆ కాపీర్లను హింసించడం ద్వారా ఆనందం పొందుతారు అని కొంతమంది చెప్తూ ఉంటారు. దానికి ఆజ్యం పోస్తూ ఈ వీడియో చాలా క్లియర్ కట్గా ఉంది. మరి మీ అభిప్రాయం ఏంటి ఈ వీడియోపై? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.